তো আমাদের কি করতে হবে তাহলে ফোকাস আমরা যে তৈরি হচ্ছি এই কোন কারتين তো কতদিন ধরে আমরা কিন্তু ধারণা নেই যতক্ষণ না নে চপ কল হয়েছে হাফ পন্ড কত হচ্ছে কত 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 আছে না এই রাস্তা থেকে পড়ব তাই তো হলো না

నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి జాతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తారు అంటే వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయి నన్నీ అది ఎయిట్ మంత్స్ సార్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసి కొంచెం ఒకసారి అప్డేట్ ఇవ్వండి సార్ రిక్వెస్ట్ కూడా రిక్వెస్ట్ పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ పంపిస్తాను చూడండి